హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఇప్పుడు ఎక్కువగా ట్రెండింగ్గా ఉన్న న్యూ మోడల్ హ్యాండ్ డిజైన్ అయితే ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూద్దామండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టుగా సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. New model trending hand design ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలనేది.
ముందుగా అయితే లైనింగ్ క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ లైనింగ్ క్లాత్ నేను పొడవు తొమ్మిది ఇంచులు తీసుకున్నాను, తయారీ ఎనిమిది ఇంచులు అవుతుంది. ఈ విధంగా అయితే లైనింగ్ క్లాత్ని కట్ చేసుకున్నాక అలాగే ఒరిజినల్ క్లాత్ ఇలా కట్ చేసుకున్నామండి. ఆ తర్వాత డిజైన్ కోసం అయితే ఇలాగా ఇక్కడ చూపిస్తున్న విధంగా మనం క్లాత్ అయితే కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలన్నమాట. ముందుగా అయితే ఒరిజినల్ క్లాత్ పైన వైపు ఉంచి అలాగే లైనింగ్ క్లాత్ ఇలా పెట్టుకొని నీట్గా కింద నుంచి హాఫ్ ఇంచ్ క్లాత్ని పట్టుకుంటూ ఇలా స్టిచ్ చేసుకోవాలి. మళ్ళీ క్లాత్ ఓపెన్ చేసుకుంటూ ఇలాగా పైనుంచి మరొక స్టిచ్ అనేది వేసుకోవాలండి. చివర్లో ఇలా నీట్గా క్లాత్ని ముడతలు రాకుండా చూసుకుంటూ ఇలా సరి చేసుకొని నీట్గా ఇలా స్టిచ్ చేసుకోవాలన్నమాట. కిందని వైపు మనకి ఈ సారీ వర్క్తో వచ్చింది కాబట్టి మనకి బార్డర్ కూడా స్టోన్ వర్క్ అనేది వచ్చింది. దాన్ని రెండు హ్యాండ్స్లకి కరెక్ట్గా సరిపడినట్టుగా కట్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. అందుకనేసి లైనింగ్ క్లాత్ అలాగే ఒరిజినల్ క్లాత్ ఇలా రివర్స్ చేసుకుంటూ ఈ విధంగా అయితే చివరిలో నీట్గా స్టిచ్ చేసుకొని పైనుంచి కూడా మొత్తం ఇలాగా చుట్టుపక్కల ఇలా స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని నీట్గా కట్ చేసుకున్నాక ఈ డిజైన్ కోసము మనకి క్లాత్ అనేది కొద్దిగా ఎక్కువైతే పడుతుందండి. దీని గురించి మనము వెడల్పుగా ఉన్న పీసుల్ని ఇలా కట్ చేసుకోవాలన్నమాట. నాలుగు పీసులు, ఒక హ్యాండ్స్కి నాలుగు, ఇంకో హ్యాండ్స్కి నాలుగు ఇలా వస్తాయి. ఇక్కడ చూపిస్తున్న విధంగా నీట్గా ఇలాగా రెడీ చేసుకోవాలి హ్యాండ్స్ని. ఇలా రెడీ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు క్లాత్ని అయితే కట్ చేసుకున్నాం కదండి, అది ఏ విధంగా అయితే చూపిస్తాను చూడండి. మొత్తం నాలుగు పీసులు అనమాట. అంటే రెండు హ్యాండ్స్కి కరెక్ట్గా ఎనిమిది పీసులు అయితే వస్తాయి. పైన వచ్చిన పీసు నాలుగున్నర ఇంచీలు వెడల్పుతో చిన్న పీస్ తీసుకోవాలి. ఆ తర్వాత ఆరు ఇంచుల వెడల్పు ఆరు ఇంచుల పొడవుతో ఇంకో పీసు, మళ్ళీ ఏడించుల వెడల్పు ఏడించుల పొడవుతో మరొకటి, మళ్ళీ ఎనిమిది ఇంచుల పొడవు ఎనిమిది ఇంచుల వెడల్పుతో మరొకటి. మొత్తం ఇలా నాలుగు పీసులు ఒక హ్యాండ్స్కి అయితే అవుతాయండి. ఇలా నీట్గా రివర్స్ లేకుండా చూసుకోవాలన్నమాట. క్లాత్ ఎలా రివర్స్ ఉందో ఏంటో చూసుకుంటూ ఈ విధంగా అయితే ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. ఇలా వేలుతో ఇలా పట్టుకుంటూ నీట్గా నీట్ ఫినిషింగ్తో ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ క్లాత్ని కదిపించకుండా నీట్గా ఇలాగా చివరిలో ఒక స్టిచ్ చేసుకున్న తర్వాత మళ్ళీ రెండో పీస్ని కూడా అదే విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి. మళ్ళీ రెండో పీస్ తీసుకొని ఈ మూల నుంచి ఇలా కలుపుకుంటూ మళ్ళీ ఇలాగా ట్రయాంగిల్ షేప్లో వచ్చినట్టుగా ఇలా రెడీ చేసుకోవాలన్నమాట. ఇది కదలకుండా ఇలా నీట్గా చివరిలో ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి నీట్ ఫినిషింగ్తో. క్లాత్ ఇలా రెడీ చేసుకునేటప్పుడు మనకి రైట్ రాంగ్ సైడు ఇలా చూసుకుంటూ నీట్ ఫినిషింగ్తో మొత్తం అన్ని పీసుల్ని రెడీ చేసుకోవాలన్నమాట.
మొదట ఎలా అయితే స్టిచ్ చేసుకున్నామో ట్రయాంగిల్ షేపులో సేమ్ అదే విధంగా చిన్న పీస్ కూడా సేమ్ అదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా మొత్తం రెండు హ్యాండ్స్లకి ఇలా అయితే చేసుకోవాలండి. ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. ఇది న్యూ మోడల్ హ్యాండ్ డిజైన్ కాబట్టి చాలా సింపుల్గా చాలా ఈజీ మెథడ్లో అయితే నీట్ ఫినిషింగ్తో స్టిచ్చింగ్ అనేది ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇలా డిజైన్ చేసుకోవడం కోసం మనము చిన్నగా అల్పి పిన్నిలు ఉంటాయి కదా, అవి తీసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా వన్ ఇంచ్ గ్యాప్తో ఒక్కొక్క షేప్ని ఇలా పెట్టుకుంటూ మనము స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఫోల్డింగ్ క్లాత్ అనేది వచ్చింది కదా, ఆ ఫోల్డింగ్లన్నీ ఒకే వైపుకి రావాలన్నమాట. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ విధంగా వన్ ఇంచ్ గ్యాప్తో ఒక్కొక్కటి ఈ పీసుల్ని ఇలా పెట్టుకోవాలన్నమాట. నీట్గా ఇది కదలకుండా సేమ్ అన్నీ ఒకే యాంగిల్లో పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, ఫోల్డింగ్ ఉన్న క్లాత్ని ఒకే వైపు అయితే పెడుతున్నాను. ఇలా పెట్టడం వల్ల డిజైన్ అనేది నీట్ ఫినిషింగ్తో వస్తుందన్నమాట. ఇలా అల్పి పిన్నులు తీసుకుంటూ ఇలా అయితే సెట్ చేసుకోవాలి. మళ్ళీ చిన్నగా ఉన్న పీస్ని కూడా సేమ్ అదే విధంగా వన్ ఇంచ్ గ్యాప్తో ఇలా పెట్టుకుంటూ ఇలా నీట్గా రెడీ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత దీనిపైనుంచి చిన్నగా స్టిచ్ అనేది వేసుకోవాలండి. స్టిచ్ చేసేటప్పుడు మనము చిన్న కుట్టుతో స్టిచ్ చేసుకుంటే చాలా నీట్గా వస్తుందన్నమాట. ఈ విధంగా కదలకుండా అన్నీ సరి చేసుకుంటూ నీట్గా వన్ వన్ ఇంచ్ గ్యాప్తో ఉంచినట్టుగా ఇలా చూసుకోవాలి. కిందన అల్పిని తీసుకుంటూ ఈ విధంగా సెంటర్ నుంచి ఇలా స్టిచ్ చేసుకోవాలండి. నీట్గా ఇలా సరి చేసుకుంటూ ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలి చివరికి వచ్చిన వరకుని. ఇప్పుడు అల్పి పిన్నులన్నీ ఓపెన్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా అయితే డిజైన్ అనేది రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు మనము స్టిచ్ చేసిన హ్యాండ్స్ని సగానికి ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ సెంటర్లోకి చిన్నగా ఒక చాక్తో ఇలా డ్రా చేసుకోవాలన్నమాట. ఈ విధంగా డ్రా చేసుకొని ఇది కరెక్ట్గా సెంటర్ పాయింట్కి రావాలండి. మనం స్టిచ్ చేసిన ఈ పీసులు అనేవి ఉన్నాయి కదా, ఇక్కడ చూసుకోవాలన్నమాట కరెక్ట్గా సెంటర్కి వచ్చిందా లేదనేది. ఇలా చూసుకుంటూ కిందన వచ్చిన క్లాతు మనకి హ్యాండ్స్ పైకి రాకూడదు. అప్పుడు డిజైన్ చేసిన తర్వాత బ్లౌజ్ దగ్గర మనకి డిజైన్ అనేది నీట్గా రాదనమాట. ఇలా నీట్గా సరి చేసుకుంటూ ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలి. చూడండి ఇక్కడ చూపిస్తున్న విధంగా
ఇలా స్టిచ్ చేసేటప్పుడు మనము చిన్న కుట్టు అనేది వేసుకోవాలన్నమాట దగ్గరగా.
నీట్గా ఇలా దారాలన్నీ కట్ చేసుకుంటూ ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని ఇలా స్టిచ్ చేసుకున్నాక కదలకుండా చూసుకుంటూ నీట్గా ఇలా సరి చేసుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత చివరిలో ఉన్న క్లాత్ ఎక్స్ట్రా క్లాత్ని మొత్తం అంతా కట్ చేసుకోవాలి. క్లాత్ని రివర్స్ చేసుకుంటూ ఈ విధంగా కట్ చేయడం వల్ల మనకి ఎంత క్లాత్ అనేది ఇలా తెలుస్తుందండి. నీట్ ఫినిషింగ్తో ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు సేమ్ ఇదే విధంగా రెండు హ్యాండ్స్ని కూడా రెడీ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత బ్లౌజ్లో వచ్చిన హ్యాండ్స్ దగ్గర మనకి బార్డర్ అనేది వస్తుంది కదండి. ఇది స్టోన్ వర్క్తో వచ్చింది కాబట్టి చిన్నగా వచ్చింది. ఇలాగ సెంటర్లోకి రెండు హ్యాండ్స్కి సరిపోయినట్టుగా ఇలా కట్ చేసుకొని ఇలా ఫోల్డింగ్ చేసుకొని సెంటర్లో ఒక పాయింట్ పెట్టుకుంటూ అలా హ్యాండ్స్ దగ్గర కూడా మనము చిన్నగా ఒక పాయింట్ అయితే డ్రా చేసుకున్నాము. ఈ సెంటర్ని ఇలా కలుపుకుంటూ ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ స్టోన్స్ అనేవి ఉన్నాయండి, చాలా నిదానంగా చూసుకుంటూ అయితే స్టిచ్ చేసుకోవాలన్నమాట. చాలా నెమ్మదిగా స్టోన్స్ పైన సూది వెళ్లకుండా చూసుకుంటూ ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి. నీట్ ఫినిషింగ్తో చివర్లో ఇలాగ స్టిచ్ చేసుకుంటూ క్లాత్ని ఇలాగా లోపలికి అయితే ఫోల్డింగ్ చేస్తున్నాను. ఎందుకంటే బార్డర్ అనేది మనకి కొద్దిగా వెడల్పు అనేది ఉంది కాబట్టి నీట్ ఫినిషింగ్తో ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ ఈ విధంగా ఇలా స్టిచ్ చేసుకుంటూ చివరికి వచ్చిన తర్వాత మళ్ళీ చివరిలో రెండు స్టోన్లు ఇలా ఓపెన్ చేసుకుంటూ ఈ విధంగా మళ్ళీ క్లాత్ని ఫోల్డింగ్ చేసుకొని మళ్ళీ పైన ఉన్న క్లాత్ని కూడా మనం కటింగ్ అని చేసుకున్నాం కదా, దారాలు ఊడిపోకుండా ఈ విధంగా మళ్ళీ క్లాత్ని ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ చివరికి స్టిచ్ అనేది రావాలండి. నీట్ ఫినిషింగ్తో స్టోన్స్ పైన సూది పడకుండా చూసుకుంటూ ఈ విధంగా నీట్ ఫినిషింగ్తో చాలా నెమ్మదిగా అయితే స్టిచ్ చేసుకోవాలన్నమాట. సేమ్ ఇదే విధంగా రెండు హ్యాండ్స్ని కూడా రెడీ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా డిజైన్ చేసుకుంటూ సేమ్ రెండు హ్యాండ్స్ని కూడా నీట్ ఫినిషింగ్తో ఇలా డిజైన్ చేసుకోవాలన్నమాట. చివరిలో చిన్నగా రఫ్ ఇచ్చుకోవడం వల్ల మనకి దారాలన్నీ ఊడిపోకుండా వస్తాయి. ఈ విధంగా అయితే రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు రెండో హ్యాండ్స్ కూడా రెడీ అయిపోయింది. ఇలా నీట్ ఫినిషింగ్తో రెడీ చేసుకొని మనం ఇక్కడ బార్డర్ దగ్గర గోల్డెన్ అయితే స్టోన్స్ వచ్చాయి కదా, మనం గోల్డెన్ పూసలు అవి తీసుకోవాలన్నమాట. గోల్డెన్ పూసలు తీసుకుంటూ నాలుగు పొరలని దారాన్ని వేసుకుంటూ ఈ పూసలతో నీట్గా డిజైన్ చేసుకోవాలండి. చివర్లో ఇలాగా దారాన్ని పెట్టుకుంటూ చివరిగా నీట్ ఫినిషింగ్తో రావాలన్నమాట.
కిందన వైపు నుంచి ఇలా సూదిని గుచ్చుకుంటూ ఒక పూసను ఎక్కించుకొని మళ్ళీ దారాన్ని లోపల గుచ్చుకుంటూ లోపల నుంచి ఇలా మనము సూదిని ఇలా తిప్పుకుంటూ ముడనేది వేసుకోవాలండి. అక్కడ కట్ చేయకుండా నీట్గా వస్తుందన్నమాట. మళ్ళీ అదే దారాన్ని నీట్గా కట్ చేయకుండా వచ్చేస్తుంది నీట్ ఫినిషింగ్తో. ఇలా లోపల నుంచి మనం ముడనేది వేసుకుంటే పూసలు కూడా తొందరగా ఊడిపోకుండా ఉంటాయి. అందుగురించి మనం నాలుగు పొరలు దారాన్ని అయితే వేసుకోవాలన్నమాట. ఇలా లోపల నుంచి మళ్ళీ ముడి వేసుకుంటూ ఈ విధంగా మొత్తం పూసలన్నీ స్టిచ్ చేసుకోవాలండి. ఇలా పూసలు స్టిచ్ చేసేటప్పుడు మనం కొద్దిగా పెద్ద సైజు పూసలు తీసుకుంటే బాగుంటుందండి. అలాగని మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా మీడియం పూసలు ఉంటాయి కదా, ఆ పూసలు తీసుకుంటూ ఈ విధంగా అయితే డిజైన్ చేసుకోవాలి. నేను ఇక్కడ గోల్డెన్ బార్డర్ అనేది వచ్చింది కాబట్టి గోల్డెన్ పూసలు అయితే తీసుకున్నాను. ఈ విధంగా బార్డర్కి తగ్గట్టుగా పూసలు తీసుకోవడం వల్ల డిజైన్ అనేది చాలా బాగుంటుంది. ఈ డిజైన్ మనకి న్యూ మోడల్ ట్రెండింగ్ డిజైన్ అండి, చాలా బాగుంటుంది. స్టిచ్ చేయడం కోసం మాత్రం మనకి క్లాత్ అనేది ఎక్కువ పడుతుందన్నమాట. ఇలా బ్లౌజ్ని అంతా రెడీ చేసుకున్నాక చివరిలో వచ్చిన క్లాత్ అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు చీరలో వచ్చిన క్లాత్ కాబట్టి మనకి ఎక్కువగా ఉంటుంది కాబట్టి నేను ఇలా అయితే డిజైన్ చేశాను. రెండు హ్యాండ్స్లు కూడా నీట్గా రెడీ అయిపోయాయి. ఈ విధంగా అయితే మనం డిజైన్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వారికి చాలా ఈజీ మెథడ్లో new model trending hand design అయితే చూపించాను. ఎవరికైనా నచ్చింది అనుకుంటే, యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నేను స్టిచ్ చేసిన ఈ బ్లౌజ్ డిజైను మీకు ఎలా అనిపించింది? బ్యాక్ సైడ్ స్టార్ నెక్ పెట్టి ఇలా థ్రెడ్ పైపింగ్తో డిజైన్ చేశాను. చాలా నీట్గా చాలా చక్కగా వచ్చిందండి. శారీ అనేది మొత్తం మనకి స్టోన్ వర్క్ అనేది వచ్చిందనమాట. శారీ బార్డర్కి ఫ్లవర్ షేప్తో స్టోన్ వర్క్ వచ్చింది. అలాగే హ్యాండ్స్ దగ్గర మాత్రం చిన్నగా బార్డర్లా వచ్చింది. నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.